ఆంధ్రజ్యోతి పేపర్లో ఫస్ట్ పేజీలోనే యాడ్ ఇచ్చారు. నేను ఈ యాడ్ చూడగానే రేవంత్ రెడ్డి బర్త్డేనేమో అనుకున్నాను. ఇవాళ అందరూ ఖర్గే, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, వేణుగోపాల్, మీనాక్షి నటరాజన్, భట్టి విక్రమార్క, మహేష్ కుమార్ గౌడ్తో పాటు మంత్రుల ఫోటోలు అందరూ కూడా వేసిర్రు. నేను రేవంత్ రెడ్డి ఇవాళ ఏమైనా బర్త్డే ఉందా అసలు ఎవరికి తెలియకుండా బర్త్డే చేసుకుంటున్నా అనుకున్నా. కానీ అసలు విషయం ఏంటంటే ఇగో ఈయన ఎవరు? సుదర్శన్ రెడ్డి, బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి. దేనికి వేసిర్రు యాడు ఆంధ్రజ్యోతిలో అంటే, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్య సలహాదారునిగా నియమించిన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారికి మరియు రాష్ట్ర మంత్రివర్గానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు అంటుండు. ఈ ఈ మ్యాటర్ అంటే యాడేయంగా నేను వద్దంటలేను, యాడు వేసుకోవాల్సిందే, ఫేమస్ కావాల్సిందే. కానీ ఈ మ్యాటర్లో కొంత మార్పు చేస్తే బాగుండేది. ఏంది? తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్య సలహాదారునిగా నియమించిన ముఖ్యమంత్రి వర్యులు, ఈ ఈ ప్లేస్లో ఇంకొక మా మ్యాటర్ వస్తే బాగుండేది. దీనికంటే బెటర్ మ్యాటర్. ఏం మ్యాటర్ అంటే ఒక్కసారి చూపిస్తాను మీకు, ఇట్లా పెడదాం. ఏంది అన్నప్పుడు తెలంగాణ రాష్ట్రం ముఖ్యమంత్రికి ఎంతమంది సలహాదారులు ఉన్నారు? ఇప్పుడు ఇన్ని రోజులు అభివృద్ధి అంతా ఈ సలహాదారుడు లేకపోతేనే ఆగిపోయింది అన్నట్టు. ఇప్పుడు ఈయన సలహాదారునిగా వచ్చింది కదా, ముఖ్య సలహాదారునిగా. సో తెలంగాణ రాష్ట్రంలో ఇక ప్రజలంతా కూడా సుభిక్షంగా మంచి ఆహారం తీసుకొని మంచి విధానంలో మంచి బ్రతుకులు బ్రతకడానికి కోసం ఇప్పుడు రాష్ట్రం మంచిగా తయారవుతున్నట్టు. అట్లా సలహాలు సూచనలు ఈ ఈయన సుదర్శన్ రెడ్డి రేవంత్ రెడ్డికి ఇస్తాడు. ఇప్పటిదాకా అభివృద్ధి అంతా కుంటుపడ్డది, అభివృద్ధి అంతా ఆగిపోయింది, రాష్ట్రంలో ప్రజలందరూ రకరకాల ఇబ్బందులతో పడుతున్నారు. ఈయన ఈయన సలహాలు సూచనలు లేక ఇప్పుడు వచ్చింది కాబట్టి ఈయన సలహాల మేరకు రాష్ట్రం కేరళ రాష్ట్రంతో పోటీ పడుతుంది నాకు తెలిసి. కేరళ రాష్ట్రం మొన్ననే, అంతకుముందు ఆల్రెడీ అక్షరాస్యతలో వందకు వంద శాతం, ఇప్పుడు మొన్ననే పేదరికం లేనటువంటి రాష్ట్రంగా ప్రకటించారు వాళ్ళు. మరి ఆ కేరళ రాష్ట్రంతో పోటీ పడుతుందా అనేది డౌట్ వస్తుంది నాకు. సరే, ఇక్కడ మ్యాటర్ ఏం రావాలనంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్య సలహాదారునిగా నియమించిన ముఖ్యమంత్రి వర్యులని కాకుండా తెలంగాణ రాష్ట్ర మంత్రిగా కాకుండా అడ్డుపడిన ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారికి అంటే బాగుండేది. మంత్రి అయితే అనుకున్నారు అందరూ, రెడ్డి సామాజిక వర్గం నుండి కంపల్సరీ మంత్రి అవుతాడు అనుకుర్రు. కాబట్టి మంత్రి పదవి రాకుండా అడ్డుకున్న ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారికి అని వేస్తే అది మంచి మంచి ఫేమస్ వచ్చేది. ఇంకా మంత్రి పదవి గొప్పదా, ముఖ్య సలహాదారుడు గొప్పదా? అంటే ఈయనను మంత్రి పదవి నుంచి డ్రాప్ చేయడం కోసం ముఖ్య సలహాదారుడికి ఇచ్చిర్రు. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి లైన్ క్లియర్ చేయడం కోసం రెడ్డి సామాజిక వర్గం నుంచి ఈయన తప్పించిర్రు. అంటే ప్రమోషన్ వచ్చిందా, డిమోషన్ వచ్చిందా? మంత్రి అయ్యేటోడు ముఖ్య సలహాదారుడు అయ్యిండు. కాబట్టి ముఖ్య సలహాదారుగా నియమించిన ముఖ్యమంత్రి వర్గాన్ని ముఖ్యమంత్రి వర్యులు అని అని రాకుండా మంత్రి పదవి రాకుండా అడ్డుకున్న రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు అని చెప్తే బాగుండేది. ఈ యాడ్కు అందం వచ్చేది, ఈ యాడ్కు అందం వచ్చేది.